ఆదిత్య ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు చెప్పు ఆనంది, ఇప్పుడు నువ్వు ఫుల్ హ్యాపీయా అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది అయితే ఫుల్ హ్యాపీ అండి, అందుకే కదా ఇక్కడ చాలా సంతోషంగా కూర్చున్నానని చెప్పి అంటుంది. అయితే ఈ హ్యాపీనెస్లో నిద్రపోవా ఏంటా, రా టైం అవుతుంది పడుకుందువు కానీ అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే లేదండి నిద్రపోను, నిద్రపోతే ఈ సంతోషం అంతా ఎప్పటితో గడిచిపోతుంది కదండి, అందుకే నిద్రపోకుండా ఉండాలి అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే అయినా నువ్వు చాలా గ్రేట్ ఆనంది, నువ్వు ఆనందాన్ని కూడా టైం స్పెండ్ చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఈ రాత్రి అంతటికీ ఇలానే ఉండిపోతాను ఆదిత్య గారు అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఇక్కడెందుకైతే బయటకు తీసుకువెళ్తాను పదా అని చెప్పి తన కారులో అయితే ఆనందిని తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ ఒక చోటుకి తీసుకుని వెళ్తే అది చూసి ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు ఎక్కడికి తీసుకువచ్చారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా అక్కడ కూర్చుంటారు. ఒక్క నిమిషం ఆనంది, నాకెందుకో ఇక్కడ కంఫర్టబుల్గా లేదు, ఒక్కసారి నువ్వు కూర్చో అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే కూర్చుంటుంది. ఇక ఆనంది ఒడిలో తలపెట్టుకుని ఆదిత్య అయితే అలా కబుర్లు చెబుతూ ఉంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు నా ఒడిలో తల పెట్టుకుని మాట్లాడుతున్నారా అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది ఒడిలో తల పెట్టుకొని ఆనందితో కబుర్లు చెబుతూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారినైనా నేను చూస్తున్నది, ఆదిత్య గారు మారారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది మీద పూర్తిగా ఇష్టంతో ఆనందితో కలిసి ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే అలా ప్రేమగా మాట్లాడుతూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. దాంతో ఆనంది చాలా సంతోషిస్తుంది. Please subscribe our channel.